మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం అమ్మా.
నమస్కారమ్మా.
అమ్మా, చాలా మందికి అబ్రాడ్స్ వెళ్ళాలి అనేది ఒక డ్రీమ్‌గా ఉండిపోతుంది. బట్ చాలా సార్లు ట్రై చేస్తారు గానీ వీసా కోసం అని చెప్పేసి అది రిజెక్ట్ అయిపోతూ వస్తూ ఉంటుంది.
హ్మ్.
బట్ ఏదో ఒక కారణంతో అది రిజెక్ట్ అవుతూనే వస్తుంది. సో, వెళ్ళాలి అనుకున్న టైంకి వెళ్ళలేకపోతూ ఉంటారనమాట.
అవును.
అంటే అబ్రాడ్స్‌కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఆగిపోవడం కూడా ఆహ్, జ్యోతిష్యం పరంగా ఏదైనా ప్రాబ్లమ్ ఉండొచ్చంటారా?
అవునమ్మా. అంటే అబ్రాడ్ అంటేనే కొన్ని జాతకాలు మాక్సిమం చూసారంటే చాలా మందులకి అది డ్రీమ్ లాగానే ఉండిపోతుంది నిజమైతే.
హ్మ్.
అయితే కొంతమంది ట్రై చేస్తారు. జస్ట్ ట్రై చేయంగానే వెళ్ళిపోతారు. ఒక ఏం లేదు, ఒక వాళ్ళ ఫ్రెండ్ ఏదో రిఫర్ చేశారు వెళ్తాం అనుకుంటే, సరేలే మనం వెళ్తాం బానే ఉంటాయి కదా! అని అట్లా అనుకుని వెళ్ళిన వాళ్ళు అయితే కొంతమంది ఎంతో ట్రై చేసినా వెళ్ళలేకుండా పోతారు. ఒకరోజు ఏం లేదు, ఒక క్లయింటు ఆ రోజు అసలు ఫ్లైట్ దగ్గర వరకు కూడా టికెట్ బుక్ అయ్యి కన్ఫర్మ్ అయ్యి కూడా అక్కడ ఏదో ఒక చిన్న ఇష్యూ వల్ల మళ్ళీ రిటర్న్ రావాల్సిందొచ్చేసింది.
సో జస్ట్ చే వన్ మినిట్ అంతే.
చూడండి అది ఎంత బాధ అనిపిస్తాయి కదా! హ్మ్. వన్ అంతే. అయితే అక్కడ <smacks lips> ఏమైతుందంటే అబ్రాడ్ వెళ్ళాలని ప్లాన్ చాలా మందిలో ఉంటుంది లేదనలే.
హ్మ్.
కానీ అక్కడ నైన్త్ హౌస్ వాళ్ళ జాతక పరంగా నెగెటివ్ ఉన్నప్పుడు వాళ్ళకి వెళ్ళనివ్వదు.
ఓకే.
ఒకవేళ వెళ్ళినా అక్కడ వెళ్ళిన తర్వాత సమస్యలు ఎక్కువైపోతుంది. అక్కడ జాబ్ ఉండదు. ప్లస్ అక్కడ వెళ్ళిన రోజులోంచి హెల్త్ ఇష్యూస్, మళ్ళీ ఏది ఒకటి వాళ్ళు స్టేబుల్‌గా చేయలేకుండా పోతారు. ప్రాబ్లమ్స్ ఎక్కువైతా ఉంటది. ఆహ్, కొన్ని జాతకాలు అసలు వెళ్ళినప్పట్లోంచి మరీ సమస్యలు ఎక్కువైపోతున్నాయి.
హ్మ్.
అయితే ఇప్పుడు మనం ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే నైన్త్ హౌస్ వచ్చి అబ్రాడ్ గురించి ఉండేది. కొంతమందులకు అసలు నైన్త్ హౌస్ చాలా స్ట్రాంగ్ ఉండింది అనుకోండి. అబ్రాడ్ వెళ్ళిన వెంటనే పెద్ద లెవెల్‌కెళ్ళిపోతారు. మంచిగా అయిపోతారు.
అవును.
సో, కొంతమందులు అసలు ట్రై చేస్తారు. వెంటనే వెళ్ళిపోతారు. అయితే ఇవన్నీ ఆహ్, భాగ్యస్థానం అనే నైన్త్ హౌస్ అబ్రాడ్ సంబంధించింది కూడా. సో, అక్కడ ఏమైతుందంటే జాతక రీతిగా వాళ్ళకి నెగెటివ్ గ్రహం ఉంటే, వాళ్ళకి నెగెటివ్ గ్రహం అంటే నేను ఇంతకు ముందుగా చెప్పినట్టుగా మాంది గ్రహం ఉంటే వెళ్ళినా ప్రాబ్లమ్ ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ట్రై చేసి వెళ్ళలేకుండా పోతున్నారంటే దాని వల్లదా.
హ్మ్.
నెక్స్ట్ వచ్చి వాళ్ళ చక్రంలో ఇప్పుడు ఒకరికి ఒక దశ ఆహ్, సపోజ్ వాళ్ళకి థర్డ్ హౌస్‌లో ఒక గ్రహం అంటే రాహువో, కేతో సమ్ జరుగుతుంది. ఆ దశ ఉందంటే నైన్త్ లార్డ్ వీక్ అయిపోతే అప్పుడు ఏమైతుందంటే ఆ దశలో వాళ్ళు ఎంత ట్రై చేసినా వెళ్ళలేకుండా పోతారు.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఒకరికి లగ్నం వచ్చి ధనుర్లగ్నము. వాళ్ళకి గురు మహాదశ జరుగుతుంది. నైన్త్ లార్డ్ ఎవరంటే సూర్యుడు. సూర్యుడు శత్రువు అయినప్పుడు కూడా వాళ్ళు ఎంత ట్రై చేసినా వెళ్ళలేదు.
హ్మ్.
కొన్ని జాతకాలకి ఏమైతుందంటే అదే గురువు వచ్చి మంచి స్థితిలో ఉంటే వెళ్తారనమాట. సో, అదే నైన్త్ హౌస్ శత్రువు అయి ఉన్నప్పుడు వెళ్ళలేకుండా పోతారు. ఇప్పుడు మీన లగ్నము ఒకరికి వచ్చి ఏందంటే వాళ్ళ బుధ దశ జరుగుతుంది అనుకోండి. వాళ్ళకి నైన్త్ లార్డ్ ఎవరంటే కుజుడు. సో, కుజుడు వచ్చి ఉద్యోగకారకుడు ప్లస్ వాళ్ళ చక్రం ప్రకారం అబ్రాడ్ సంబంధించిన గ్రహము. అప్పుడు వాళ్ళు ఎంత ట్రై చేసినా వాళ్ళకి వెళ్ళలేదు. ప్లస్ వెళ్ళిన తర్వాతనే సమస్యలు.
హ్మ్.
బట్ ఇవన్నీ జాతకం అనలైజ్ చేస్తే మనకే అర్థమైపోతది. ఇంకొకటి కార్యవిఘ్నం అయ్యేది ఏ గ్రహం వల్ల అంటే థర్డ్ హౌస్ వల్ల.
ఆహ్, గ్రహాల్లో చూసామంటే బుధుడు, కేతుదా కార్యవిఘ్నం ఇచ్చే గ్రహాలు ఈ రెండుదా. సో, అందులో స్థాన బలం అంటే థర్డ్ హౌస్.
హ్మ్. ఓకే.
సో, అది వచ్చి ఏందంటే వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. ఏ అస్సలు వెళ్ళనివ్వదు. అట్లాంటి జాతకాలు కూడా ఉంటుంది. అందుకే నైన్త్ హౌస్ అబ్రాడ్ గురించి ఉండేది. థర్డ్ హౌస్ వచ్చి అనుకున్న పనుల గురించి ఉండేది. సో, ఈ రెండుని వీక్ అయితే కూడా అబ్రాడ్ వెళ్ళలేదు.
ఓకే. సో, ఇవి రెండు స్ట్రాంగ్‌గా ఉండాలి.
సో, అట్లా ఉండాలి.
<chuckles> హ్మ్.
సో, వాళ్ళ జాతకంలో ఇలా దోషం ఉంటే కూడా ఇట్లా జరుగుతది. సరే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత మేము ఇక్కడ వచ్చి సఫర్ అవుతున్నాము. జాబే లేకుండా కష్టపడుతున్నాము కూడా అంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళ జాతకాలు కూడా నైన్త్ హౌస్ వీక్ ఉంటే వాళ్ళకి అక్కడ వెళ్ళిన తర్వాత ఎంత వాళ్ళకు మంచి ఆహ్, అంటే వాళ్ళు బాగా చదువుకుని ఉంటారు. మంచి పోస్టింగ్ అసలు వాళ్ళు చెప్పాలంటే ఇక్కడ ఉన్నదానికంటే ఇంకా మంచి లెవెల్‌కి ఉండాలనే వెళ్తారు.
అవును.
కానీ వాళ్ళ క్వాలిఫికేషన్ చాలా బావుంటది. వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళందరికీ జాబ్ వచ్చేసి ఉంటది. ఈయన అసలు ఈయననే వీళ్ళకి రిఫర్ చేసి ఉంటాడు. కానీ ఈయనకి జాబ్ లేకుండా ఉంటది.
హ్మ్.
రీజన్ ఏందంటే ఈయన చక్రంలో నైన్త్ హౌస్ వీక్. సో, అలా ఉన్నప్పుడు అసలు వాళ్ళకి అబ్రాడ్‌లో వాళ్ళకి జాబ్ అంత మంచి జాబ్ అనుకున్న జాబ్ రాదు. సో, అంటే వీళ్ళకంటే క్వాలిఫికేషన్ తక్కువ ఉన్న వాళ్ళకి నైన్త్ హౌస్ బాగున్నప్పుడు వాళ్ళుగా అక్కడ వెళ్ళి చిన్న కోర్స్ ఏదైనా మళ్ళీ ఇంకా ఎక్స్‌ట్రా కంటిన్యూ చేసుకొని అలానే ఆ జాబ్ పెద్ద లెవెల్‌కి తెచ్చుకుంటారు.
హ్మ్.
సో, ఇలాంటి జాతకాలు కూడా చాలా ఉన్నాయి. అంటే మనం ఎంతదా ఒక విషయం చెప్పాలంటే అందరూ అనుకుంటారు అబ్రాడ్ వెళ్ళి చాలా బాగా అయిపోతున్నారు. అందరికీ అట్లా సెట్ అవుతుందంటే లేదు.
అవును.
ఎంతో మందులు కష్టపడుతూనే ఉన్నారు. సో, ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందులు అబ్రాడ్ గురించి ప్లాన్ చేసే వాళ్ళు ఉండొచ్చు. లేదు వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు.
హ్మ్.
వాళ్ళ జాతకం ఒకవేళ జాబ్ రాలేదు అనుకునే వాళ్ళు తప్పకుండా మన ఆఫీస్ నెంబర్‌కి కాల్ చేసి అపాయింట్‌మెంట్ బుక్ చేసుకొని వాళ్ళు పూర్తి జాతకం అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళు కరెక్టైన రెమెడీ ఫాలో అవుతే తప్పకుండా అబ్రాడ్ విషయంలో అక్కడ వెళ్ళిన వాళ్ళకిని, లేదు వెళ్ళాలని అనుకునే వాళ్ళకిని మంచి సొల్యూషన్ అనేది ఇస్తాం.
హ్మ్. సో, ఖచ్చితంగా అబ్రాడ్స్‌కి వెళ్ళే ముందు జాతకం చూయించుకోవాలంటారా అమ్మా?
అవును. ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు నా దగ్గర దా చూడాలని లేదు.
ఓకే.
ఎవరైనా మంచి Astrologer ఉంటే వాళ్ళ దగ్గర చూపించుకొని, వాళ్ళు ప్రాపర్‌గా ఒకవేళ నైన్త్ హౌస్ వీక్ ఉన్నదంటే దానికి సంబంధించిన రెమెడీ ఫాలో అయ్యి వెళ్ళవచ్చు.
ఎక్కడైనా గాని. హ్మ్. ఓకే.
లేదనంటే అక్కడ వెళ్ళిన తర్వాత కష్టాలు పడి మళ్ళీ అప్పులు, ఇప్పుడు కూడా మన క్లయింట్ ఫిఫ్టీ లాక్స్ అప్పులయిపోయినాయి.
హ్మ్.
సో, అక్కడ నుంచి మళ్ళీ ఇండియా వచ్చి ఇండియాలో కష్టపడి ఆమెకి ఎంత మంచి జాబ్ వస్తది చెప్పండి. సో, అక్కడ వెళ్ళింది ఎందుకు?
అవును.
ఆమెకసలు అక్కడ జాబ్ ఆ!
ఫైనాన్షియల్ పరంగా కొంచెం సెటిల్ అవ్వాలనేసనే వెళ్తారు చాలా మంది.
సెటిల్ అవ్వాలనే కదా! ఫిఫ్టీ లాక్స్. సో, ఆ లోన్ ఎప్పుడు ఆమె తీర్చుకునేది? అసలు ఎంత కష్టపడుతుంది? ఇండియాలో ఆమెకు ఫార్టీ థౌసండ్ ఉంటాయి సాలరీ. బట్ దాన్ని పెట్టి ఆమె మంత్లీ ఆ ఈఎంఐ ఎట్లా కడతది ఆమెకసలు?
ఓకే.
ఆ లోన్ ఎట్లా కడతారు? కష్టం కదా! సో, వాళ్ళకేమైతుందంటే ఎక్కువ కమిట్మెంట్ అయిపోతుంది.
చాలా ప్రాబ్లమ్ అవుతుంది.
అసలు వాళ్ళు ఏం చేయలేకుండా ఒక డిప్రెషన్‌కి వెళ్ళిపోతుందామె. సో, ఇట్లా ఉన్న వాళ్ళు చాలా మందిని చూస్తున్నాం. సో, అందుకే ఏముందంటే నైన్త్ హౌస్ వీక్ ఉంటే అసలు అబ్రాడ్ ట్రై చేయవద్దు. ఒకవేళ ట్రై చేసాం, వెళ్ళిపోయామంటే తప్పకుండా దానికి ఉన్న రెమెడీ ఫాలో అవ్వమని చెప్తూ ఉంటాను.
ఓకే.
అంటే ప్రతి ఒక్క జనులు మంచిగా సుఖంగా ఉండాలి. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంలో చెప్తున్నా నేను.
హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ జాతకాన్ని పెట్టి, పూర్వజన్మ కర్మను పెట్టి, ఈ పూజలు కూడా చేయించుకోవడానికి కూడా దేవుని అనుగ్రహం ఉంటేదా అయితది.
ఓకే.
సో, మనం అనుకోవచ్చు అయ్యో! బ అపాయింట్‌మెంట్ దొరికిపోయింది కదా! రెమెడీ దొరికి అట్లా కాదు. రెమెడీ తీసుకోవాలన్నా భగవంతుడి అనుగ్రహం ఉండాలి.
ఉండాలి.
ఆ!
హ్మ్.
పూర్వ జన్మ కర్మ తొలగిపోయే రోజున మన అపాయింట్‌మెంట్ కూడా దొరుకుతది. వాళ్ళకి రెమెడీ కూడా దొరుకుతది.
హ్మ్.
సో, ఆ టైం రావాలి అంతే. వేరేం లేదు. అది కూడా దేవుడు అనుగ్రహం ఉండాలి.
ఓకే.
<chuckles>
ఓకే అమ్మ. ఆహ్, అబ్రాడ్‌కి వెళ్ళాలి అంటే జాతకంతో ఏమైనా సంబంధం ఉందా? లేదా? అనే విషయాల గురించి అయితే మాకు తెలియజేశారు. అలాగే జాత ఆహ్, రిపీట్ అలాగే ఎవరైతే అబ్రాడ్స్‌కి వెళ్ళాలి అనుకుంటున్నారో సో, ఒక్కసారి ఖచ్చితంగా జాతకం అనేది పరిశీలించిన తర్వాతే వెళ్ళాలి అనే దాని గురించి కూడా తెలియజేశారు.
హ్మ్.
నమస్కారం.
నమస్కారం.